హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. Welcome back to our channel. ఇవాళ అయితే నేను ఇంకా చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేశాను. ఇది వచ్చేసి రేషన్ బియ్యంతో అయితే చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది, చూసేయండి. నేనైతే ఇది ఫస్ట్ టైం చేస్తున్న రేషన్ బియ్యంతో. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అస్సలు మనం బయట అంటే మామూలుగా చిన్న బియ్యంతో చేస్తాం కదా, అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉందనమాట. నేను ఎలా చేస్తానని చూపిస్తాను, చూసేయండి. ముందుగా నా వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇవ్వండి, అలానే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక్కడ చికెన్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు అయితే చూపిస్తున్నాను. మెయిన్ దీంట్లో కావాల్సింది పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అనమాట. వీటిని అయితే హాఫ్ హాఫ్ కట్ తీసుకున్నాను. కారంకి ఒక 5 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఈ మూడింటిని పేస్ట్ అయితే చేసుకోవాలి. తర్వాత ఇంక హోల్ గరం మసాలా, అలానే ఒక 4 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 2 పెద్ద సైజు టమోటా కూడా తీసుకొని చిన్నగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాం కదా, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి అయితే మిక్సీకి అయితే వేసుకోవాలన్నమాట. నేను చేసిన బిర్యానీకి అయితే మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే ఇదే అని చెప్పొచ్చు. చాలా అంటే టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా వాటర్ అయితే వేసి మిక్సీకి అయితే పట్టుకున్నాను. చూసారు కదా, ఇలా ఉంటుందన్నమాట. తర్వాత ఇది పక్కన పెట్టేసి ఇప్పుడైతే నేను కుక్కర్లో చేస్తున్నాను కదా, అందుకే కుక్కర్ అయితే పెట్టేసుకొని ఒక 50 గ్రాముల ఆయిల్ అయితే వేసుకున్నాను. నేను 1 కేజీ చికెన్కి అయితే బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. హోల్ గరం మసాలా వేసుకొని మనం ముందుగానే కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసి వీటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. బిర్యానీకి మామూలు ఆనియన్స్ ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ ఉంటుంది. సో ఇదైతే ఇంకా బ్రౌన్ కలర్ కొద్దిగా వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఇంకా ఒక్కొక్కటి మసాలా అయితే వేసుకొని వేపుకుంటున్నాను. మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చి ఉంటాయి కదా, వాటిని అయితే వేసుకొని పచ్చివాసన లేకుండా వేపుకుంటున్నాను ఒక 2 నిమిషాల పాటు. మనం అన్నీ ఒకేసారి వేయకోకుండా ఇలా ఒక్కోటి ఒక్కోటి వేస్తే టేస్ట్ కూడా కొంచెం బాగుంటుందన్నమాట. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇది కూడా పచ్చివాసన లేకున్నట్టు వేపుకుంటున్నాను. అన్నీ ఒకేసారి వేసి మసాలా చేసిన బిర్యానీ ఒక టేస్ట్లో ఉంటుంది. ఒక్కొక్కటే ఒక్కొక్కసారి వేసి ఇలా చేసిన బిర్యానీ కూడా ఇది కొంచెం డిఫరెంట్ టేస్ట్లో అయితే ఉంటుందన్నమాట. ఇంక తర్వాత కొంచెం మగ్గిన తర్వాత నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమోటా కూడా వేసి కొంచెం అది కొంచెం మగ్గిన తర్వాతనే చికెన్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను బిర్యానీ కాబట్టి కొంచెం పెద్ద సైజు కట్ చేయించుకున్నాము ముక్కలు అయితే అలానే వేసుకుంటున్నాను. మనకి ఎప్పుడన్నా కానీ బిర్యానీకి అయితే కొంచెం పెద్ద సైజు ముక్కలు ఉంటేనే బాగుంటుంది. అంటే ఉడికినా కూడా ఎక్కడ చిట్లిపోకుండా ఉంటుందన్నమాట చికెన్ కూడా. తర్వాత ఉప్పు, పసుపు వేసి అంతా ఒకసారి కలిపేసి ఒక 2 నిమిషాల పాటు కుక్కర్ లిడ్ అయితే పెట్టేసుకోవాలి.
తర్వాత ఇలా ఆయిల్ కొంచెం పైకి తేలిన తర్వాత ఇక్కడ గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే నేను హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్న రేషన్ బియ్యం అయితే వేస్తున్నాను. ఇక్కడ 3 గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాను కదా, మంచిగా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసాను కదా. ఇప్పుడు దీంట్లోకి అయితే వేసి ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ చొప్పున నేనైతే 5.5 గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం వాటర్ క్వాంటిటీ ఎక్కువైనా కూడా కొంచెం ముద్దలాగా అవుతుంది, టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట ఇలా చేసుకుంటే. అంతా వేసుకుని ఒకసారి అంతా నీట్గా కలుపుకొని ఇప్పుడు కొంచెం కారం తగినట్టు, అంటే కొంచెం కారం కావాలనిపిస్తే స్పైసీగా ఉండాలంటే ఇంకొద్దిగా కూడా కారం అయితే వేసుకోవచ్చు. ఇక్కడ నేనంతా ఒకసారి కలుపుకొని వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనం 100 మందికైనా కూడా ఈ రైస్తోని ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫైనల్లీ దీంట్లోకి అయితే మామూలు జీలకర్ర, వేయించిన జీలకర్ర పొడి ఉంటుంది కదా, అది కూడా వేసుకున్నాను. కొంచెం స్పైసీ కోసము ఇంకొద్దిగా కారం పొడి అయితే యాడ్ చేసుకున్నాను. మొత్తం అంతా ఒకసారి వేసి మరలా ఇంకొకసారి కలిపేసి పైన కొంచెము నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే లిడ్ పెట్టేసి కరెక్ట్ 3 విజిల్స్ అయితే పెట్టేశాను నేను. ఈ బిర్యానీ వచ్చేసి 3 విజిల్స్ ఉంటేనే కొంచెం మెత్తబడితేనే బాగుంటుంది టేస్ట్. 3 విజిల్ అయితే పెట్టేసిన తర్వాత ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, చాలా అంటే చాలా బాగా కుక్ అయింది. తీస్తూ ఉంటేనే ఆ స్మెల్ అసలు అంత బాగా వచ్చిందనమాట. ఇలా కంపల్సరీ ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. వేడివేడిగా ఉన్నప్పుడే అంత కింద నుంచి పైకి ఒకసారి ఇట్లా గరిటెతో ఇట్లా తిప్పుకున్నాం అనుకో, ఈవెన్గా మనకి మసాలా అనేది మంచిగా బిర్యానీకి అనేది పడుతుంది కదా. తర్వాత మనం చల్లారిన తర్వాత కూడా టేస్ట్ బాగుంటుంది. ఇక నేనైతే ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేస్తున్నాను చూడండి. చూసారు కదా, చాలా పొడి పొడిగా వచ్చిందనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇవాళ వీడియో అయితే ఇదనమాట. నచ్చితే ఒకసారి లైక్ చేయండి, అలానే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. బై గాయస్, మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. ఇలాంటి బిర్యానీ మటుకు కంపల్సరీ మీరు చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది.